సార్ అందరికీ నమస్కారం అండి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగర్మన్ గారి పిలిపిన మేరకు మరి ఏదైతే మెడికల్ కాలేజీ ఉన్నాయో దాని ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ సంతకాల ప్రజా ఉద్యమానికి శ్రీకారం చూడడం జరిగింది మొన్ననే నర్సీపట్నంలోనే ఆ రోజు పిలుపునివ్వడం జరిగింది దీని తాలూకు ఉద్దేశం అంతా మనందరికీ తెలుసు ఏదైతే రాష్ట్రంలో పది ప్రైవేటు కాలేజీలు ఉన్నాయో మెడికల్ కాలేజీలు ఉన్నాయో కేంద్ర ప్రభుత్వంలో శాంక్షన్ చేసినవి అవన్నీ కూడా పీపీపీ ద్వారా ప్రైవేటు పరం చేసి మరి పేజెంట్ వారికి మరి ధారా చేస్తున్న సందర్భంలో దానికి నిరసనగా మరి గవర్నర్ గారికి మరి కోటి సంతకాలతో ఒక రెపండేషన్ ఇవ్వలే ఉద్దేశం మీద ఈ కార్యక్రమానికి శ్రీకారం చూడడం జరిగింది అందులోనే ఈ రోజు నుంచి కూడా అక్టోబర్ పది అంటే మొదటి నుంచి కూడా నవంబర్ ఇరవై రెండు వరకు కూడా ప్రతి గ్రామంలో కూడా రచ్చబండ నిర్వహిస్తూ అక్కడే సంతకాల సేకరణ కార్యక్రమం చేసే కార్యక్రమం చేస్తారు అదే విధంగా అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖున మరి నియోజక కేంద్రాల్లో కూడా ర్యాలీలు చేసే కార్యక్రమం అలాగే నవంబర్ పన్నెండుని జిల్లా కేంద్రాలలో ర్యాలీలు చేస్తారు అలాగే నవంబర్ ఇరవై మూడో తారీఖున నియోజకవర్గం నుంచి జిల్లా కేంద్రాలకు ఏదైతే సంతకాలు చేసామో మరి నియోజకవర్గంలో అవన్నీ కూడా సంతకాలు పంపించింది కూడా చేసింది అన్ని కూడా మరి నియోజవర్గం జిల్లా కేంద్రాలకు పంపిస్తాం అక్కడ జిల్లా కేంద్రాల నుంచి నవంబర్ ఇరవై నాలుగో తారీఖున మరి పార్టీ కేంద్ర కళ్యాణు తాడేపల్లి కూడా ఇవ్వడం జరుగుతుంది మరి గవర్నర్ గారు నివేదిక కోర్టు సంకల్ప పత్రాలు కూడా వారిని అపాయింట్మెంట్ తీసుకొని ఇస్తారంటే ప్రతి నియోజకవర్గ నుంచి కూడా సుమారుగా యాభై వేల నుంచి అరవై వేల మంది సేకరణ ఈ సంతకాలు సేకరణ చేసే కార్యక్రమానికి వైఎస్ జర్మన్ గారు పిలుపునిచ్చారు దాంట్లో భాగంగా ఈ రోజు మరి నర్సిపాటి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఈ రోజు దాన్ని పోస్టర్ విడుదల చేయడం జరిగింది మరి రేపటి నుంచి కూడా మేము గ్రామాల్లో మరి సమావేశాలు ఏర్పాటు చేసి రచ్చబండ ద్వారా మరి సంతకాలన్నీ కూడా సేకరణ చేసి ఏదైతే మేము డిమాండ్ చేస్తున్నామో ఏదైతే పది మరి మెడికల్ కాలేజీని జగనన్న ప్రభుత్వంలో మరి మంజూరు చేసిన ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేటు పని చేయకూడదని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమం చేస్తున్నాం దయచేసి ప్రతి కార్యకర్త ప్రతి నాయకులందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని ఒక పది రోజుల్లో పది నుంచి ఇరవై రెండు వరకు ఇచ్చారు కనుక నవంబర్ ఇరవై రెండు వరకు ఇచ్చారు కనుక ఇవన్నీ కూడా ఆ కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా మీ దగ్గర